నమస్తే, నేను మీ ప్రశాంత్. అమెరికా పౌరసత్వం కావాలంటే మాకు బానిసలుగా ఉండండి అంటూ ట్రంప్ అయితే మాట్లాడడం జరుగుతుంది. అయితే అసలు ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు? సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, అమెరికా పౌరసత్వం కావాలి అని అంటే మాకు బానిసలుగా ఉండండి అంటూ అయితే ఇలా ఇండైరెక్ట్గా మాట్లాడుతున్నట్లయితే అనిపిస్తుంది. సో ఎందుకు అలా మాట్లాడుతున్నాడు?
ఇప్పుడు జన్మతః పౌరసత్వం రద్దు అనే దాని మీద ఆయన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇచ్చారు. ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత దాన్ని సవాల్ చేస్తూ అమెరికాలో ఉండేటువంటి ఇరవై రెండు రాష్ట్రాలు న్యాయస్థానాలకు వెళ్ళాయి. న్యాయస్థానంలో విచారణ కొనసాగుతుంది. అక్కడ విచారణ జరుగుతున్న సమయంలోనే ఈయన సెనేట్కి బిల్లును పంపించేశాడు. సెనేట్కి బిల్లును పంపించి ఆమోదింపజేసేసుకొని ఇమీడియట్గా దాన్ని ఫిబ్రవరి ఇరవై తారీఖు తర్వాత ఎవరు పుట్టినా పౌరసత్వం లేకుండా చేయాలనేది ఆయన లక్ష్యం. ఆ మేరకు స్పీడ్గా అడుగులు వేస్తున్నాడు ఆయన. ఆయన అధ్యక్షుడు కాబట్టి ఆయన ప్రయత్నాలు ఆయన చేసుకోవటంలో ఇబ్బంది ఏం లేదు. కానీ ఆయన జన్మతః పౌరసత్వం కావాలి అనుకుంటున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాన్ని ఛాలెంజ్ చేసి కోర్టులకు ఎవరైతే వెళ్ళారో వాళ్ళని ఉద్దేశించి ఈయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి నిజంగా ఆత్మ ఆత్మాభిమానం కలిగినటువంటి వాళ్ళకు మాత్రం బాధ కలిగిస్తాయి. ఆయన ఏమన్నాడు? బానిసలకు మాత్రమే మేము జన్మతః పౌరసత్వం ఇస్తాము, బానిసలుగా ఉండేటువంటి వాళ్ళకే పౌరసత్వం ఇవ్వాలని చెప్పేసి అప్పట్లో చట్టం ఉంది. అది రాను రాను అక్రమ వలసదారులకి, తర్వాత బతకడానికి వచ్చినటువంటి వాళ్ళకి కామన్ అయిపోయింది అని చెప్పి అన్నారు. అంటే ఇండైరెక్ట్గా జన్మతః మీకు పౌరసత్వం కావాలంటే మీరు బానిసలు, బానిసలుగా ఒప్పుకుంటే జన్మతః పౌరసత్వం ఉంటుంది, లేదా జన్మతః పౌరసత్వం తీసుకున్న వాళ్ళందరూ బానిసలే అనేటువంటి సెన్స్ వచ్చేలా ఆయన మాట్లాడారు. అంటే అక్కడ ఉండేటువంటి ఎన్ఆర్ఐలు, పౌరసత్వం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అలాగే ఇతర దేశాల నుంచి వెళ్ళినటువంటి పౌరసత్వం తీసుకున్నటువంటి వాళ్ళు, వాళ్ళని బానిసలుగా చూస్తున్నాడు ఆయన. ఇండైరెక్ట్గా ఆయన చెప్పింది అదే సెన్స్. ఆత్మాభిమానం ఉన్నటువంటి వాళ్ళు ఆయన చేసినటువంటి వ్యాఖ్యలని తప్పుపడుతున్నారు. ఎప్పుడో జన్మతః పౌరసత్వం ఉండాలని చెప్పి అమెరికా నిర్ణయించింది. అది కేవలం ఎవరికి ఇచ్చింది? బానిసలుగా ఉండాలి అనుకున్నటువంటి వాళ్ళకి మేము ఇచ్చాము, అంతే తప్ప ఇక్కడికి వచ్చి అమెరికా వాళ్ళ మీద పెత్తనం చేసేటువంటి వాళ్ళకి, అమెరికా పౌరులను చంపేటువంటి వాళ్ళకి, అమెరికా ఉద్యోగాల్ని దోచుకునేటువంటి వాళ్ళకి, అమెరికా వాళ్ళ మీద పెత్తనం చలాయించడానికి వచ్చే వాళ్ళకి వీళ్ళకి కాదు అని చెప్పి ఆయన అంటున్నాడు. అంటే ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళంతా అమెరికా పౌరుల్ని దోచుకోవడానికి వచ్చినటువంటి వాళ్ళు అని ఆయన లెక్క, లేదంటే నేరస్తులు అని లెక్క. ఆయన మాట్లాడింది అదే. పౌరసత్వం కావాలనుకుంటే మీరు పౌరసత్వం కావాలనుకుంటున్నటువంటి వాళ్ళు బానిసలు. అప్పుడు కనుక కేసీఆర్ గారు ఆంధ్ర వాళ్ళు అనేవాళ్ళు, ఆంధ్ర వాళ్ళు బిర్యానీ వండితే పేడలాగా ఉంటుందని,
అవును
ఆంధ్ర వాళ్ళు సిగ్గుంటే వెళ్ళిపోవాలని ఇట్లా మాట్లాడేవాళ్ళు ఆయన. తరిమి కొట్టండి ఆంధ్ర వాళ్ళని ఇట్లా మాట్లాడేవాడు కేసీఆర్. కేసీఆర్ కన్నా మించి ట్రంప్ ఇప్పుడు అక్కడ వ్యాఖ్యలు చేస్తున్నాడు. తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తెలంగాణ ఉద్యమానికి ప్రోత్సహించినటువంటి అమెరికా వాళ్ళు చాలామంది ఉన్నారు అక్కడ. అప్పుడు కేసీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు ఏ విధంగా ఉన్నాయో ట్రంప్ కూడా అదే చేస్తున్నారు. కాబట్టి తెలంగాణ ఉద్యమం కోసం కేసీఆర్ చేసినటువంటి వాడుక పదాలు ఏదైతే ఉన్నాయో కొన్ని పదాలు, ఆ వాటిని సమర్థించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్యలను స్వీకరించాల్సిందే. ఎందుకంటే అబ్బి అప్పుడు కేసీఆర్ నోటికొచ్చినట్టు మాట్లాడాడు. అదే ఉండి గుప్పుడు ఆంధ్ర వాళ్ళు అనేవాళ్ళు. ఆ గుప్పుడు ఎవరో చెప్పడు, గుప్పుడు ఆంధ్ర వాళ్ళు అనేవాళ్ళు. ఆ గుప్పుడు అనేది అది దేవతా వస్త్రంలాగా చెప్పేవాడు. గుప్పుడు మంది ఆంధ్ర వాళ్ళు అని చెప్పి బూతులు తిట్టేవాడు. ఇప్పుడు ట్రంప్ కూడా అదే చేస్తున్నాడు. ట్రంప్ కూడా అదే చేస్తున్నాడు. ఆడ విదేశ విదేశాలకు బతకడానికి వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు అక్కడ. అమెరికాకి వెళ్ళేదే బతకడానికి.
అవును.
అది యాక్చువల్గా ల్యాండ్ ఆఫ్ ఆపర్చునిటీ అంటారు అమెరికాని. సో ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు బతకడానికి వెళ్ళేటువంటి దేశం అది. అక్కడ ఎవరికైనా ఉపాధి లభిస్తుంది. మరి బతకడానికి వెళ్ళిన వాళ్ళే కదా వీళ్ళందరూ, ఎన్ఆర్ఐలు కానీ లేదంటే ఇతర దేశాల నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు కానీ బతకడానికి వెళ్ళిన వాళ్ళు కదా. బతకడానికి వెళ్ళినటువంటి వాళ్ళు అలాగే ఉండాలి కదా. ట్రంప్ ఏం చెప్తున్నాడు? బానిసలుగా ఉండాలని చెప్తున్నాడు. మీరు బానిసలుగా ఉండాలి, బానిసలుగా ఉంటేనే మీరు మీకు పౌరసత్వం ఉంటుంది. జన్మతః పౌరసత్వం కొన్ని లక్షల మందికి ఉంది మన వాళ్ళకి. మరి ఇప్పుడు వాళ్ళు బానిసలా కాదా అనేది వాళ్ళు తెలుసుకోవాలి. ఇప్పుడు అమెరికాకి బతకడానికి వెళ్ళారు. ట్రంప్ ఏమంటున్నాడు? మీరు బానిసలు అంటున్నాడు. బానిసలు మాత్రమే మాకు జన్మతః పౌరసత్వం ఇస్తాం అని చెప్పి, అంటే తీసుకున్న వాళ్ళందరూ బానిసలు అనేది ఆయన లెక్క. రేపు ఒకవేళ కావాలనుకున్నా కానీ మీరు బానిసలు ఒప్పుకుంటే మేము ఇస్తామని చెప్పి అంటాడేమో తెలియదు. ఇరవై తారీఖు నుంచి ఫిబ్రవరి ఆయన ఏదో కట్ ఆఫ్ డేట్ పెట్టుకున్నాడు. ఇరవై తారీఖు తర్వాత పుట్టిన వాళ్ళకి లేదు, ఇది రద్దు చేస్తున్నాం అనేది. ఇప్పటివరకు ఇచ్చిన వాళ్ళు బానిసల కింద లెక్కేసాడు ఆయన. ఇంత జరుగుతున్నప్పటికీ మన వాళ్ళు చాలామంది ఇతర దేశాలు కూడా ఉండొచ్చు, కాకపోతే మన వాళ్ళ గురించి మా కొంచెం సమాచారం మనకు తెలుస్తుంటుంది. ప్లస్ అక్కడ వాళ్ళు ఇక్కడ మనకు ఫోన్ చేస్తుంటారు, మనతో ఇంటరాక్ట్ అవుతుంటారు, వాళ్ళు సాధక బాధకాలు చెప్పుకుంటుంటారు, అలాగే హ్యాపీ మూమెంట్స్ చెప్పుకుంటుంటారు, అన్నీ చెప్పుకుంటుంటారు. కాబట్టి మన వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు మన వాళ్ళు ఏం చేస్తున్నారు, కట్ ఆఫ్ డేట్ ఫిబ్రవరి ఇరవై తారీఖు పెట్టారు కాబట్టి ఇప్పుడు ఫిబ్రవరి ఇరవై తారీఖు లోపల డెలివరీ కావాలని చెప్పేసి ఒక నెల ముందు ఎనిమిది నెలల తొమ్మిది నెలల గర్భిణి డెలివరీ కావాలంటే తొమ్మిది నెలలు నిండు తొమ్మిది నెలలు ఉండాలి. తొమ్మిది నెలల లోపలే అంటే ఒక నెల ముందు మీ ప్రీ ప్రీ డెలివరీ చేయించుకున్నా కానీ అక్కడేదో
లోపం
అక్కడేదో ఉంటుందంట పెట్టే పెట్టుకునేది, పిల్లల్ని బతికిచ్చేది.
అవును.
పిల్లల్ని ఒక నెల ముందు పుట్టించుకున్నా కానీ ఒక ట్రీట్మెంట్ ఉంటుంది, ఆ ట్రీట్మెంట్ ప్రకారం బతికించుకోవచ్చు అంట, బతికించుకోవచ్చు, వాళ్ళని మళ్ళీ పిల్లలు యథాతథంగా ఉండొచ్చు అనేది హాస్పిటల్లో ఉన్నటువంటి వెసులుబాటు. అందుకే ఫిబ్రవరిలో పుట్టేటువంటి వాళ్ళని జనవరిలో పుట్టించుకునే వాళ్ళు, లేదా ఫిబ్రవరి ఇరవై తారీఖున పుట్టే వాళ్ళని ఫిబ్రవరి ఒకటో తారీఖు ఫస్ట్ వీక్లో పుట్టించుకోవడం, ఏదైనా ఫిబ్రవరి ఇరవై తారీఖు లోపల పుట్టించుకునేదానికి హాస్పిటల్స్లో మన వాళ్ళు క్యూ కట్టారని చెప్పి ఒక పెద్ద న్యూస్. ఇప్పుడు దీన్ని విచిత్రంగా నేషనల్ మీడియా కూడా ఫోకస్ చేస్తుంది. ఈ విషయంలో ఇండియన్స్ ముందున్నారండి అక్కడ. ఎందుకనంటే ఇక్కడ నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు ఎలా ఉంటుందంటే డిపెండెంట్ డిపెండెంట్ వీసా మీద వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉంటారు అక్కడ.
అవును.
పైగా డెలివరీ టైంలో అక్కడ అక్కడికి వెళ్తే అక్కడ డెలివరీ అయితే జన్మతః పౌరసత్వం వస్తుంది కాబట్టి పిల్లలకి, పిల్లల కోసం మళ్ళీ వీళ్ళు వెళ్ళాలి కాబట్టి అది దానికోసం వీళ్ళు ప్రీ డెలివరీ కోసం క్యూలు కడుతున్నారు హాస్పిటల్ అని. అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్స్లో ఇస్తున్నటువంటి రిపోర్ట్ ఏంటి, ప్రీ డెలివరీస్ కోసం ప్రెజర్ చేస్తున్నారు మాకని చెప్పి గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేస్తున్నారంట. ఏంటిది ఇలా క్యూ కడుతున్నారు, ప్రెజర్ చేస్తున్నారు అనేది గవర్నమెంట్ దాని మీద కూడా నిఘా పెట్టింది. మీరు ప్రీ డెలివరీ చేయొద్దు అని చెప్పి, ప్రీ డెలివరీ చేయడానికి లేదు, నామ్స్ ప్రకారం చేయండి, ఒకవేళ తేడా వస్తే మీ హాస్పిటల్ క్లోజ్ చేస్తాం అనేది అక్కడ ఉన్నటువంటి హోమ్ల్యాండ్ సెక్యూరిటీ వాళ్ళు అలర్ట్ చేస్తున్నారు. అంటే విత్ ఇన్ the అమెరికాలో ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ఎలా ఉందంటే చీమ చిటుక్కుమన్నా కానీ ఎన్ఆర్ఐల్ని పట్టేసుకునేలాగా ఉంది. ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి స్టూడెంట్స్ లేదా కొత్తగా పెళ్లి చేసుకుని వెళ్ళినటువంటి కపుల్స్ వీళ్ళందరూ రకరకాల ఇబ్బంది పడుతున్నారు. అసలు నాకు మొన్న అయితే వేరే వాళ్ళు ఫోన్ చేశారు, ఇక్కడ నుంచి వెళ్ళినటువంటి ఎంఎస్ చదవడానికి వెళ్ళినటువంటి అమ్మాయిలు హౌస్ కీపింగ్, హౌస్ వంట మనుషులు, పని మనుషులుగా అక్కడ కొంత చాలామంది పనిచేస్తున్నారని చెప్పి చెబుతున్నారు. ఇక మగపిల్లలు అయితే వాళ్ళు ఏదో రెస్టారెంట్లు లేదంటే ఫిజియోథెరపీ సెంటర్లు అట్లాంటి చోట పనిచేస్తున్నారు అంటున్నారు. అంటే అక్కడ బతకడానికి చాలా టఫ్ సిచ్యువేషన్ ఇప్పుడు నెలకొందనేది చెప్తున్నారు. బట్ ఏప్రిల్ మే అప్పటికి కొంత క్లారిటీ వస్తుంది. ఇప్పుడైతే ట్రంప్ దూకుడుగా ఉన్నాడు. ఈ దూకుడు కనుక కొనసాగిస్తే అక్కడ ఎవరు ఉండే పరిస్థితి లేదు, కొన్ని లక్షల మంది మళ్ళీ ఇండియాకి రావాల్సిందేను అని చెప్తున్నారు. ఈ విషయంలో ట్రంప్ ఫిబ్రవరి ఎండింగ్కి వెళ్తున్నాడు అమెరికా. బహుశా ఈ నెల తర్వాత ఏమైనా కొంచెం ఏమైనా మెరుగైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయేమో అనేది ఒక ఆశ. ఇప్పుడు ఆల్రెడీ ఇంపోర్ట్ డ్యూటీస్ కెనడాకి, మెక్సికోకి, చైనాకి పెంచేశాడు. ఇండియా జోలికి రాలా ఇంకా ట్రంప్. ఇండియా జోలికి వస్తే మళ్ళీ వాణిజ్య యుద్ధం ఇండియాకి అమెరికాకి మధ్య కూడా చోటు చేసుకుంటుంది. అది మరొక పరిణామానికి దారితీసేటువంటి అవకాశం ఉంది. సో ఇన్ని సర్కమ్స్టాన్సెస్ మధ్య బిక్కు బిక్కుమంటూ అక్కడ మన మనోళ్ళు బతుకు ఈడుస్తున్నారు. ప్లస్ అక్కడ ఉండేటువంటి వాళ్ళు ఇప్పుడు ట్రంప్ అన్నాడండి మీరు బానిసలని, రేపు ఇంకొకళ్ళు అంటారు. ఇప్పుడు ఇక్కడ కేసీఆర్ అన్నారు, కేసీఆర్తో పాటు లీడర్లు అందరూ అన్నారు కదా అప్పుడు ఆంధ్ర వాళ్ళని.
అవును.
సేమ్ అక్కడ అమెరికాలో కూడా అంతే, ట్రంప్ అన్నాడు కాబట్టి ట్రంప్ రిపబ్లికన్ పార్టీ వాళ్ళు అందరూ అంటారు. ఇక పార్టీ స్టాండ్ అది, మీరు బానిసలు, జన్మ పౌరసత్వం తీసుకున్న వాళ్ళు బానిసలు అంటున్నాడు ఇండైరెక్ట్గా. అమెరికాకి బానిసలుగా వచ్చారు మీరు, బానిసలుగా ఒప్పుకుంటే మీరు పౌరసత్వం ఉంచుకోండి, లేదంటే పౌరసత్వం తీసేసి ఇచ్చేసేయండి అన్నట్టుగా మాట్లాడుతున్నాడు ఆయన. డైరెక్ట్గా చెప్పకపోయినా ఇండైరెక్ట్గా అదే.
జన్మస జన్మతః పౌరసత్వం ఎవరికి ఇవ్వమన్నారు? అమెరికా చట్టం ఏం చెప్తుంది? బానిసలకు మాత్రం ఇవ్వమన్నారు అని చెప్పి చెప్తుంది అని చెప్పి ఆయన చెప్పాడు. దాని అర్థం ఏంటి? ఆత్మాభిమానం ఉన్నటువంటి వాళ్ళు ఎవరికైనా అర్థమవుతుంది అది. సో కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో బానిసలుగా అక్కడ ఉండాలనుకుంటున్నారా మన వాళ్ళు, లేదా ఆత్మగౌరవంతో ఇండియా వస్తారా ఏంటనేది వాళ్ళు తెలుసుకోవాలి.
ఇక్కడికే రావాలనుకో.
బట్ ట్రంప్ వ్యాఖ్యలు మాత్రం చాలా బాధేస్తుంది, బాధ కలిగిస్తుంది. దాని మీద ఎవరు రియాక్ట్ అయినట్లేదు, రియాక్ట్ అయ్యే పరిస్థితి కూడా ఉండదు మన వాళ్ళకి అక్కడ. అట్లీస్ట్ పొలిటికల్గా కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా రియాక్ట్ అయినట్టు కనిపించట్లేదు.
Thank you sir.
Thank you.